Welcome to C R B nine.
G K మండలం పి కొత్తూరు బాలుర ఆశ్రమ పాఠశాలల్లో నిర్మించిన మరుగుదొడ్లు వినియోగంలోకి తీసుకురావాలన్న గాలికొండ ఎంపిటిసి. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం పి కొత్తూరు బాలురు ఆశ్రమ పాఠశాలల్లో సుమారు మూడు వందల యాభై మంది పిల్లలు చదువుతున్నారు. వీరికోసం లక్షలాది రూపాయలతో ప్రభుత్వం లెట్రిన్ రూమ్స్ నిర్మించినా వాటిని వినియోగించకపోవడానికి గల కారణాలను స్థానిక ఎంపిటిసి తల్లిదండ్రులతో శనివారం స్కూలును సందర్శించి పిల్లలను విచారించగా వాటర్ సప్లై సదుపాయం నిరుపయోగంగా ఉన్నాయని, నిద్రించడానికి గదులు సరిపోవటం లేదని తెలియజేశారు. లెట్రిన్ కోసం ప్రక్కనే ఉన్న వాగు పరిసరాలను ఉపయోగించుకుంటున్నట్లు తెలిపారు. చిన్న పిల్లలు చాలామంది ఉన్నారని, చీకటి వేళలో పిల్లలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ప్రహరీ గోడ అసంపూర్తిగా ఉందని, దీని వలన పిల్లలకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందువలన ఐటిడిఎపిఓ, కలెక్టర్ తక్షణమే స్పందించి ఈ సమస్యల పరిష్కారంకి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో లోత కన్నబాబు, వంతల గోపాలరావు, సూరిబాబు, హనుమంతరావు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రండి. రండి. ఏ సూర్యబాబు భయపడుతున్నావురా?
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జికెవీది మండలం మండల కేంద్రానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి గూడెం కాలనీ బాలుర ఆశ్రమ స్కూలు మన గూడెం కొత్తూరు స్కూల్లో నిర్మించడం జరిగింది. ఈ స్కూల్లో సుమారు మూడు వందల నలభై మంది పిల్లలు ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి పదో తరగతి వరకు చదువుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఈ పిల్లలు మరి బాత్రూమ్కి వెళ్ళడానికి కోసం గవర్నమెంట్ లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించడం జరిగింది. దాదాపు ఇక్కడ ఉన్నాయి. మరి గత ఇక్కడ పిల్లల్ని మేము వివరణ కోరగా గత మూడు వారాల నుంచి నాలుగు వారాల నుంచి దీని ఉపయోగం లేదు అంటున్నారు. దీనికి ఎందుకని అడగగానే ఇక్కడ వాటర్ సరిపోవటం లేదు కాబట్టి మేము ఇక్కడ వాడటం లేదు, మేమంతా పిల్లలు మీ బయట పక్కనే ఉన్నవంటి వాగులోకి మేము వెళ్తా ఒక టూ సైడ్కి వెళ్ళడం అనేది జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రభుత్వం ఒక పక్క చెప్తూ ఉంటుంది, విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడం, అన్ని సౌకర్యాలు అందిస్తామని చెప్పేసి ఈవేళ నూతన గవర్నమెంటు చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ పక్కనే మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ స్కూల్ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉన్నది. ఈరోజు మూడు వందల నలభై మంది పిల్లలకి సరిపడేటువంటి రూములు కూడా కనపడటం లేదు, సరిపడుతున్నాయి కనపడటం లేదు. అదే కాకుండా చుట్టుపక్కల చూసినప్పుడు అడవి నిండి ఉన్నది. ఏ పక్క నుంచి ఈ విష పురుగులు వస్తున్నాయో తెలియని పరిస్థితి. ఇవాళ మధ్యరాత్రిలో పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. మరి చిన్న పిల్లలకి మరి హఠాత్తుగా దొడ్లోకి కానీ పాసుకు వచ్చినా సరే బయటికి రావాలంటే మరి ఏ విష పురుగు పుడుతున్న భయభ్రాంతంతో ఇవాళ పిల్లలు ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకే మేము కోరేది ఒకటే, ఈరోజు ఏదైతే గవర్నమెంట్ లక్షలాది రూపాయలు వెచ్చించినటువంటి బాత్రూములు ఉన్నాయో ఇవి తక్షణమే అన్ని రకాలైన వాటర్ సదుపాయం కల్పించి ఈ పిల్లల్ని బాత్రూమ్ వినియోగంగా తీసుకురావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ప్రహరీ గోడ కోసం చెప్పండి.
దీనికి ఉన్నత అధికారులు ఏమైనా సంబంధించిన ఏటీడబ్ల్యూ కావచ్చు, డీడీఓ కావచ్చు, దీన్ని తక్షణమే స్పందించాలి.
ప్రహరీ గోడ కోసం చెప్పండి.
అదే రకంగా ఐటీడీఏ పీఓ గారు, కలెక్టర్ గారు కూడా దీన్ని స్పందించి ప్రహరీ గోడ, ప్రధానంగా ఇక్కడ పిల్లలకి ప్రహరీ గోడ చాలా అవసరం. ఎందుకంటే చుట్టుపక్కల అడవి ఉంది, ఎటు నుంచి ఏ ప్రాంతం నుంచి ఏ పురుగు వస్తుందో లేదా జంతువులు వస్తాయో తెలిసే పరిస్థితి ఇవాళ ఉంది. ఎంత మగ పిల్లలు అయినప్పటికీ కూడా పిల్లలకి రక్షణ అవసరం. కానీ ఇప్పుడు పిల్లలు కూడా ఈ ప్రహరీ గోడ లేకపోవడంలో పిల్లలు విచ్చడివేడిగా చుట్టుపక్కల తుప్పల మీదకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకని మేము కోరేది ఒకటి, ఇక్కడ తక్షణమే ఈ పిల్లలకి కూడా చాలామంది పిల్లలకి చేతికి మరి ఎలర్జీ వచ్చి కురుపులు కూడా వచ్చి ఉన్నాయి ఇక్కడ. అందుకని మేము కోరుతున్నాం, చాలా సందర్భాల నుంచి చాలా కాలం నుంచి కోరుతున్నది ఒకటి, ఇక్కడ పిల్లలకి మరి వైద్యం అందించడం కోసం, హాస్పిటల్ తీసుకెళ్లడం కోసం ఒక తక్షణమే ఒక హెల్త్ అసిస్టెంట్ నియమించాలని చెప్పేసి మిమ్మల్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని మేము ఇక్కడ పేరెంట్స్గా వీళ్ళు వచ్చి వీళ్ళు సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ప్రధాన ఉపాధ్యాయులు వార్డిని వాళ్ళని వివరణ కోరదాం అనుకున్నాం, కానీ వారు మరి వ్యక్తిగత పనుల మీద మరి బయటికి వెళ్ళున్నారనేది మాకు తెలిసింది. ఇక్కడ ఉన్న పిల్లల్ని ఎస్ఎఫ్ఐ ఇప్పుడు స్కూలు మరి ఎవడైనా ఉన్నాడో స్కూలు ఎస్పీఎల్ని మేము వివరణ మిగతా పిల్లల్ని కోరడం జరిగింది. తక్షణమే మా డిమాండ్ ఒక పేరెంట్స్గా ఇక్కడ ఒక ప్రజాప్రతినిధిగా నేను నేను డిమాండ్ చేసేది ఏంటంటే అధికారులకి ఈ యొక్క బాత్రూములు తక్షణమే మన పునరుద్ధరణ రావడం కోసం ఇక్కడ వాటర్ సమస్య ఉంది. వాటర్ సమస్యను దాన్ని రిట్రీవ్ చేసి ఈ పిల్లల్ని ఈ బాత్రూమ్ వినియోగం తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ప్రధానంగా చూడండి, ఇది ఒక ఇక్కడ ఏదో నిర్బంధించినట్టు బాత్రూములన్నీ నిర్బంధించినట్టు తాళాలు వేసేసారు. అంటే ఇది వినియోగం లేకుండా ఎంతకాలం నుంచి వినియోగం లేదు మనకు అర్థమవుతా ఉంది. అందుకే మేము తక్షణమే కోరేది ఒకటి, తక్షణమే ఈ బాత్రూముల్ని వినియోగంలో తీసుకొచ్చి పిల్లలకి ఒక అందుబాటులో తీసుకురావాలని చెప్పి మేము సందర్భంగా మేము అధికారులని కోరుతా ఉన్నాం.